అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్నమాట విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో విశాఖ steel plant ఏర్పడింది. అటువంటిది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి steel plant 2021 సంవత్సరంలో ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి steel plant ప్రైవేటు పరం చేస్తారనేసరికి ఇది ఆంధ్రుల హక్కు, ఇది ఆంధ్రుల మనోభావాలకు సంబంధించినటువంటిది, లాభ నష్టాలన్నీ కూడా సరిచేసి కేంద్రమే భరించి దీన్ని తిరిగి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలనే పోరాటం అనేది జరుగుతుంది, నడుస్తుంది అప్పటి నుంచి కూడా. సరే, ఎన్నికలు వస్తున్నాయి, ఎన్నికల హామీగా దీన్ని ఛాలెంజ్గా ఎలా అయినా సరే స్టీల్ ప్లాంట్ని బతికిస్తాం, దీనికి ఊపిరి పోస్తాం అని చెప్పుకొస్తూ ఎన్నికలకు వెళ్ళారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారం చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వం దీని మీద అహర్నిశలు ఇప్పటి వరకు 7 నెలలుగా ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు కూడా దీనికోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆ విషయం కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి గారు జనవరి 30న steel plant సందర్శించిన సందర్భంగా అనేక విషయాలు మీడియాతో పంచుకున్నారు. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటు పరం కానివ్వబోము, ఎట్టి పరిస్థితుల్లో కూడా steel plant ప్రైవేట్ పరం కాదు అని చెప్తూ గట్టి భరోసా ఇచ్చారు. అయితే ఈ విషయంలో అసలు steel plant ఈ ప్రైవేటీకరణ సమస్య ఏంటి, ఇప్పుడు దానికి ఉక్కుకి ఊపిరి పోసింది కేంద్ర ప్రభుత్వం, ఇంకా పూర్తిగా ఉక్కు పరిశ్రమ అనేది విశాఖ steel plant ప్రైవేటీకరణ జరగదు అన్న హామీ ఉందా? అసలు ఈ విషయం మీద పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరిదాకా చూడండి, లైక్ చేయండి, అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ప్రైవేటైజేషన్ వార్తలు ఎప్పుడు వచ్చాయి? 2021 సంవత్సరంలో ప్రైవేటైజేషన్ వార్తలు వచ్చాయి. steel plant ప్రైవేటీకరణ చేయబోతున్నారు వార్తలు రావటం కాదు, కేంద్ర కేబినెట్ ఆమోదం చెప్పేసింది.
ఇప్పుడు దాన్ని కాదని, కేంద్ర కేబినెట్ ఆమోదాన్ని కాదని steel plant ని కాపాడడం ఎంత కష్టమైన పని అన్నది మనం ఊహించుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర కేబినెట్ అంటే మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మంత్రులు కాదు, అందులో ఉన్న వాళ్ళే మొత్తం యూనియన్ గవర్నమెంట్ అనేది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు అందరూ కలిసి కేబినెట్ నిర్ణయం తీసుకున్నది పెట్టుబడులు ఉపసంహరణ నిర్ణయం. అంటే విశాఖ steel plant లో ప్రభుత్వ రంగ పెట్టుబడులు ఏముంటాయి వాటిని తీసుకుంటున్నారు, అంటే పూర్తిగా ప్రైవేటు పరం చేస్తున్నారని అర్థం. ఆ విధంగా కేంద్ర కేబినెట్ ఆమోదం పొందింది. మరి అటువంటిది ఇప్పుడు పూర్తిగా వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయినటువంటి steel plant ని తిరిగి బతికించాలి, ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలి అంటే ఎంత ఎఫర్ట్ పెట్టాలి ఇప్పుడు? అదే అప్పుడైతే అది చాలా సులువైన పని. ఎందుకంటే 2021 అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని సంప్రదించిన తర్వాతే ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటూ ఆనాటి ఉక్కు శాఖ మంత్రి పార్లమెంట్లో స్వయంగా చెప్పాడంటూ మొన్నను రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు. అప్పుడు చెప్పింది నిజం కాదా? పార్లమెంట్లో ఒక ప్రశ్నకు సమాధానంగా కేంద్ర మంత్రి చెప్పలేదా, రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించిన తర్వాతే ఈ ప్రైవేటీకరణ నిర్ణయం తీసుకున్నామని అని చెప్పి ఆయన అడుగుతున్నారు. సరే, ఏది ఎంతవరకు అది దాంట్లో ఎంత నిజం ఉందా, ఇతను అడిగారా, ఆయన అడిగితే ఏమన్నారు, ఇవన్నీ పక్కన పెడితే రాష్ట్రాన్ని సంప్రదించకుండా కేంద్రం ఏ నిర్ణయం, ఇటువంటి నిర్ణయం తీసుకుంటుందా లేదా అన్నది మన కామన్ సెన్స్కి వదిలేదు. రాష్ట్రాల్ని సంప్రదించకుండా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థే అయినా కూడా దాంట్లో వాటాల్ని ఉపసంహరించుకుంటున్నాము అంటే ఖచ్చితంగా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని సంప్రదింపులు చేస్తుంది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఒక తీర్మానాన్ని చేసి ఇది మా ఆంధ్రుల మనోభావాలకు సంబంధించింది, పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీ, 30 మంది ప్రాణత్యాగాలు చేశారు కాబట్టి ఇక్కడ 10 కోట్ల మంది జనాభా అది ఉండాలని కోరుకుంటున్నారనేసి తీర్మానం కానీ చేసినట్టయితే అప్పుడే ఇంత సమస్య అన్నది రాదు అని చెప్పి ఇప్పుడు అధికార పార్టీ వాళ్ళు ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలు చెప్తున్నారు. నిజమే కావచ్చు. ఎందుకంటే మనం ఒక పని జరిగిపోయిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో మంత్రివర్గ ఆమోదం జరిగిన తర్వాత దాని నిర్ణయం మార్చడం కంటే అంతకు ముందే ఆ నిర్ణయానికి వెళ్లకుండా ఆపడం ఈజీ.
అయితే అది అప్పుడు జరగలేదు. అప్పుడు వాళ్ళు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వ ఈ steel plant ఏమైతే ఏమైంది, ఒకవేళ ప్రభుత్వ ప్రైవేట్ పరం అయిపోతే, కాకపోతే అప్పుడు ఓటాల కోసం వెళ్ళుందరేమో కానీ ప్రైవేట్ అయినా అది ప్రభుత్వం అయినా మనకేంటి, అది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, అది మనకు సంబంధం ఏంటి అన్నట్టుగా ఆ రోజు విడిచిపెట్టడం జరిగింది. ఈరోజు అనేక పర్యాయాలు వెళ్ళి కేంద్రంలో కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం జనసేన కీలకంగా ఉండడం వల్ల అనేక పర్యాయాలు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా ఇటు సీఎం చంద్రబాబు నాయుడు కానీ, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళు steel plant మేము హామీ ఇచ్చాము, ఎన్నికల హామీ ఇచ్చాము కాబట్టి ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సి ఉంది. steel plant ని ఏ విధంగా చేసైనా సరే అక్కడ సమస్య పరిష్కారం చేయాలి, steel plant ని ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగించాలని చెప్పి పట్టుదల పట్టి ప్రయత్నం చేసినందుకు ఇప్పుడు పూర్తి స్థాయిలో హామీ దక్కిందనే చెప్పచ్చు. ఎందుకంటే ప్రైవేటు పరం జరగదు అని మంత్రి కుమారస్వామి గారు చెప్పారు, డిప్యూటీ ఉక్కు శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కుమారస్వామి గారు 2 సార్లు వచ్చారు. గత జూలైలో ఒకసారి అనుకుంటా ఒకసారి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు నిన్న వచ్చారు. 2 సార్లు రావటం కాకుండా ప్రయత్నాలు ఫలించాయి. కేంద్రం భారీ ప్యాకేజ్ ప్రకటించింది. యాక్చువల్గా చాలామంది ఇప్పుడు అది అప్పటికే సరిపోదని, లేకపోతే ఈ ప్యాకేజీలతో పని జరుగుతుందా అని అన్నీ ఒక్కసారే మొత్తం సమస్యలన్నీ ఒకేసారి క్లియర్ అయిపోవాలి అన్నట్టుగా చాలామంది దీని మీద విమర్శలు అయితే ఉన్నాయి. కానీ ఒక రకంగా చెప్పాలంటే ఇది భారీ ప్యాకేజ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే 11,440 కోట్లు, దాంతో కొంతవరకు పని జరుగుతుంది. గత ఏడాది ఈ steel plant సమస్యని ప్రధానమంత్రి మోడీ గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత 1,650 కోట్లు ఇచ్చారు. అది 2 విడతలుగా ఇచ్చారు. అప్పుడు అంతవరకు ఒక్క ఫర్నేస్తో, బ్లాస్ట్ ఫర్నేస్ ఒక్కతే పనిచేసేది, దాంతో ఉత్పత్తి జరిగేది. అలాంటిది రెండో బ్లాస్ట్ ఫర్నేస్ని కూడా వర్క్ చేయించారు. అప్పుడు కొంత ఉత్పత్తి సామర్థ్యం పెరిగింది. దాంతో మోడీ గారికి ఈ steel plant ని మనం కొంచెం ఆర్థికంగా ఆదుకుంటే దీన్ని లాభాల బాట పట్టించవచ్చు అని నమ్మకం కుదిరిందని చెప్పేసి కుమారస్వామి గారు నిన్న చెప్తున్నారు. ఎందుకంటే 7.3 మిలియన్ల టన్నులు సామర్థ్యం యాక్చువల్గా, అది 3 బ్లాస్ట్ ఫర్నిచర్స్ కూడా పనిచేయాలి. అలా చేయాలి అంటే దానికి ముడి సరుకు, ఆ రకంగా వర్కింగ్ క్యాపిటల్ అనేది ఉండాలి. దానికోసమని ఇప్పుడు ఆర్థిక ప్యాకేజ్ అనేది ప్రకటించడం జరిగింది. అయితే ఈ ఆర్థిక ప్యాకేజ్తో ఎలా నమ్మకం కుదిరిందంటే కార్మికులతో మాట్లాడారు కుమారస్వామి గారు. కార్మికులతో మాట్లాడుతూ కార్మికులదే భారం ఎక్కడి నుంచి మీదే, ఎందుకంటే మీ బలం వల్లే ఈ ఫ్యాక్టరీ నిలబడింది కాబట్టి ఎప్పుడు కూడా కేంద్ర కేబినెట్లో ఒకసారి పెట్టుబడులు ఉపసంహరణ చేసుకున్నట్టు నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తీసుకున్నది చరిత్రలో లేదు, అలా జరగలేదు, ఈ ప్రభుత్వం అయితే ఎప్పుడు అది చెయ్యలేదు అని నేను భావిస్తున్నాను. ఇదే మొదటిసారి. ఇక ప్రైవేటు పరం అయ్యే పరిస్థితి లేదు, ప్రైవేటు పరం చెయ్యబోము అని ప్రకటించారు. క్లియర్గా చెప్పారు. గతంలో కూడా చెప్పారు, ఇప్పుడు అదే చెప్పారు. అసలు అధికారం చేపట్టిన నెల రోజుల నాడే ఆయన ప్లాంట్ చూడటానికి అనేది రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండోసారి వచ్చి కూడా అదే చెప్పారు. ఎందుకు కార్మికులదే భారం అంటున్నట్టే కేంద్ర ప్రభుత్వం చేయాల్సినంత సాయం చేస్తుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యం సాధించే వరకు కావాల్సినటువంటి వాటర్ కానీ పవర్ కానీ ఇది ఒక 2000 కోట్ల వరకు ఖర్చు అవ్వచ్చు. అటువంటిది ఆ 2000 కోట్ల వరకు రాష్ట్రం అప్పటి వరకు కూడాను భరించే అవకాశం ఉంది. అది కూడా నిన్న పల్లా శ్రీనివాస్ గారు అక్కడ తెలుగుదేశం అధ్యక్షులు అది మాట్లాడి అది కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించేలా చూస్తామని చెప్పిస్తున్నారు. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరిస్తున్నప్పుడు ఇక సహకరించాల్సింది, దీన్ని ఎలా అయినా ముందుకు తీసుకెళ్లాల్సింది అక్కడ కార్మికులదే. అదేవిధంగా ఈ ఏదైతే సిబ్బంది, steel plant సిబ్బంది ఎవరైతే మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు దీని మీద దృష్టి పెట్టి దీన్ని ఎలా అయినా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఫస్ట్ డిమాండ్ ఏంటంటే సెయిల్లో విలీనం చేయాలి. Steel Authority of India Limited సెయిల్లో విలీనం చేయాలంటే దానికి కొన్ని కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి, ప్రతి దానికి గైడ్లైన్స్ ఉంటాయి. మనం యాక్చువల్గా ఏదో ఒకటి చిన్న ఉదాహరణ చెప్పుకుంటే కార్పొరేషన్లకి మాత్రమే కేంద్ర సహాయం ఉంది ఒక ప్యాకేజీ అనుకుందాం, మున్సిపాలిటీకి లేదు అనుకుందాం. అప్పుడు ఆ మున్సిపాలిటీలని పక్క పక్క వాటిని కలిపేసి కార్పొరేషన్గా చేసి ఏదో చేస్తే అప్పుడు కేంద్ర సహాయానికి ఎలిజిబుల్ అవుతుంది అన్నది ఉంటుంది. గతంలో నుంచి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేటప్పుడు కొన్ని అలా చేశారు. అప్పుడు వెంకయ్యనాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉంటప్పుడు, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండేటప్పుడు కొన్ని కార్పొరేషన్కి నిధులు వస్తాయని చెప్పేసి కొన్ని మున్సిపాలిటీలని కార్పొరేషన్లుగా చేయటం జరిగింది. అదే అంటే ఒక ఉదాహరణ ఏంటంటే మనం నార్మ్స్ ఏవైనా గైడ్ లైన్స్ ఏవైనా ప్రతిదానికి ఒక మార్గదర్శకాలు ఉంటాయి కాబట్టి, నిధులు పొందడానికి మార్గదర్శకాలు ఉంటాయి కాబట్టి అవి ఆ మార్గదర్శకాలకి సరిపడగా అర్హత సాధించాలి. అర్హత సాధించాలంటే పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యం ఉండి steel plant మళ్ళీ ఎప్పట్లాగే లాభాల బాట పట్టి నడుస్తుంటే సెయిల్ అనుకోకుండా తీసుకుంటుంది, వద్దన్నా సెయిల్ కలుపుకుంటుంది అన్న.
ఆ ప్రతిపాదనలు అప్పుడు చేయొచ్చు, ముందుగానే ఎందుకు ఆ ప్రతిపాదనలు అన్న ఉద్దేశంతో ఇప్పుడు ముందు స్ట్రెంగ్తెన్ చేయాలి, ప్లాంట్ని బలోపేతం చేయాలన్న దాని మీద దృష్టి కేంద్రీకరించినట్టు కనిపిస్తుంది. అదేవిధంగా ప్లాంట్కి అవసరమైనటువంటి బొగ్గు, ముడి ఇనుము ప్రభుత్వ అధీనంలో ఉన్న గనుల నుంచి ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఎంత కావాలంటే అంత ముడి ఇనుము ఉంటే కదా ఉత్పత్తి వస్తుంది. ఉత్పత్తి సామర్థ్యం ఉన్నప్పటికీ ముడి ఇనుము లేకపోతే ఉక్కు ఉత్పత్తి జరగదు. అంటే ఫర్నేచర్స్ పనిచేస్తాయి. ఎందుకు పనిచేయవు అంటే ముడి ఇనుము లేక పనిచేయవు. ముడి ఇనుము ఉంటే పనిచేస్తాయి. కార్మికులు తగినంత మంది కార్మికులు ఉంటే పనిచేస్తారు. కార్మికులు కూడా చాలా మందిని తొలగించడం, తాత్కాలిక ఉద్యోగం తొలగించడం అవన్నీ చేస్తారు. వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళని ఇంకా తొలగించకుండా ఉండి 3 ఫర్నేచర్ల చేత పని చేయించాలి అంటే అందుకు తగినటువంటి ముడి ఇనుము, బొగ్గు ఉండాలి. అది ప్రభుత్వమే ఏర్పాటు చేయాలన్నది డిమాండ్. ప్రైవేటైజేషన్ వార్తలు వచ్చినప్పటి నుంచి కూడా ఉత్తరాంధ్ర ప్రజల్లోనూ కార్మికుల్లోనూ ఆందోళన మొదలైంది. ఆందోళనతో పాటు ఈ డిమాండ్లు వచ్చాయి. మొత్తం మీద ఇదే కాకుండా మరిన్ని నిధులు కేటాయించి, ఇది కాకుండా త్వరలోనే మరింత భారీ ప్యాకేజ్ ప్రకటించినట్టయితే కొంత ఈ అప్పుల వర్కింగ్ క్యాపిటల్ కోసం చేసినటువంటి అప్పుల భారాన్ని తగ్గించడం, తగినంత ముడి సరుకు బొగ్గుని లభ్యమయ్యేటట్టు చేయడం జరిగినట్టయితే పూర్తి స్థాయి ఉత్పత్తి సామర్థ్యం వస్తుంది. ఆ తర్వాత సెయిల్లో కలిపే ప్రయత్నం చేసినట్టయితే ఇక ఉత్తరాంధ్రకి, ఆ ఉత్తరాంధ్ర వాసులకి విశాఖ ఉక్కు ప్రైవేటు పరం అవుతుందేమోనన్న భయం తొలగిపోతుంది. సాధారణంగా ఒక విషయం ఇప్పుడు మనం చెప్పుకున్నట్టయితే చాలా మందికి ఎలా ఇప్పుడు ప్రైవేటీకరణ జరగదని ఏంటి గ్యారంటీ అని చెప్పేసి అంటున్నారు. గ్యారంటీలు అంటే ఏం లేదు, ఏదైనా సరే కొన్న ఇప్పుడు ప్యాకేజ్ ఇచ్చినా మళ్ళీ దాన్ని ప్రైవేట్ పరం చేయాలంటే చేసేయచ్చు. కేంద్ర కేబినెట్లో నిర్ణయం చేశారు కాబట్టి ప్రైవేట్ పరం చేసేయాలి అని అనుకుంటే చేసేయచ్చు. కానీ అనుకున్న వాళ్ళు ఇంత చేస్తారా అని మనం ఒకటి ఆలోచించాలి. ఒక ఉదాహరణకి నా దగ్గర ఒక వెహికల్ ఉంది, చాలా పాతది, దాన్ని నేను అమ్మేయాలనుకుంటున్నాను. అమ్మేయాలనుకున్నప్పుడు కొంతకాలం అని మళ్ళీ మనసు మార్చుకొని దాని మీద ఇంకో 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టాను అనుకోండి, టూ వీలర్. యాక్చువల్గా అప్పుడే అది అమ్మేయాలనుకుంటే ఓ 15,000కు ఎంతకు వస్తుంది అని చెప్పేసి అనుకుంటాను. నేను 10,000 రూపాయలు పెట్టుబడి పెడితే మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఇంకా బండి అమ్మేయడినా అందుకే పెట్టుబడి పెట్టి తిప్పుకుంటున్నాడు అనుకుంటారు. సాధారణంగా అనుకునేది అదే. ఎందుకంటే ఒకవేళ అప్పుడు అమ్మినా ఆ 10,000 15,000 వస్తుంది. కాబట్టి దాని మీద ఖర్చు పెడుతున్నాము, దాని మీద పూర్తి స్థాయి నమ్మకం కుదిరింది, ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. పెట్టుబడుల ఉపసంహరణకి ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తీసుకోలేదు, ఇప్పుడు మాత్రమే తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి అలా చెప్పిన తర్వాత ఖచ్చితంగా భరోసా అనేది కలుగుతుంది ఎవరికైనా, భరోసా ఇచ్చినట్టే. ఆ ధైర్యంతో ఇప్పుడు ఉత్తరాంధ్ర వాసులు కాస్త ఆ ఉక్కుకి ఊపిరి పోస్తున్నారు కేంద్రం అని చెప్పి భావిస్తున్నారు. ఇది నా అభిప్రాయం. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరిదాకా వీడియోని వీక్షించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.